హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ముందుగా రేపటి నుంచి టెట్ ఎగ్జామ్స్ స్టార్ట్ కాబట్టి మరి రేపటి నుంచి టెట్ ఎగ్జామ్స్ రాయబోయేటువంటి ప్రతి అభ్యర్థికి ఆల్ the best. So అందరూ బాగా రాయండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో మెయిన్ గా ఫోర్ పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి టెట్ రాసేటువంటి ప్రతి అభ్యర్థి ఈ ఫోర్ పాయింట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకోండి. మరి ఆ ఫోర్ పాయింట్స్ చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము, మరి డిఎస్సికి సంబంధించి క్లాసెస్ అనేటివి, క్లాసెస్ తో పాటు మొత్తం మీద డిఎస్సికి సంబంధించి క్లాసెస్ అదే విధంగా ఎగ్జామ్స్ అనేటివి మీకు ట్వంటీ నైన్త్ నుంచి యాక్టివేట్ అవుతాయి friends. Twenty seventh twenty eighth అనగా ఒకవేళ అడ్మిషన్స్ ఈ రోజు తీసుకుంటున్నాం, ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాము. సో డిఎస్సికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. తర్వాత అయితే మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్, ప్రతి individual subject two hundred rupees ఉంటుంది. After twenty ninth complete batch ఉండదు, కేవలము ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా మాత్రమే తీసుకుంటాము. ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ అయినా టూ హండ్రెడ్ రూపీస్. ప్రెసెంట్ అయితే డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అంటే ఆల్ సబ్జెక్ట్స్ అన్నమాట, ఇంక్లూడింగ్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, ఇంకా మొత్తము content, methods, S G T full package కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. మంచి ఆఫర్ ఫ్రెండ్స్. అది కూడా ట్వంటీ నైన్త్ న క్లాసెస్ అన్ని యాక్టివేట్ అవుతాయి. అంటే ట్వంటీ ఎయిత్ వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము ఈ ఆఫర్ తో. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా number eight three four one nine four nine two seven two. మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number, PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. Eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. ట్వంటీ నైన్త్ న మార్నింగ్ మీకు డిఎస్సి కి సంబంధించినటువంటి క్లాసెస్ అన్ని యాక్టివేట్ అవుతాయి. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు ఫ్రెండ్స్ క్లాసెస్, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు యాక్టివ్ లో ఉంటాయి. సో డిఎస్సి ఎగ్జామ్స్ ఎప్పుడైనా కానివ్వండి, లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు మీకు లింక్స్ అనేటివి యాక్టివ్ లో ఉంటాయి. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ ఫుల్ కోర్స్ ఇది ఒక్క బ్యాచ్. తర్వాత నుంచి అయితే ఆఫ్టర్ ట్వంటీ నైన్త్ అయితే మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్, మరి ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ అయినా టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ full course three hundred rupees ఇచ్చాం. మంచి అవకాశము మిస్ చేసుకోవద్దు. మరి మెయిన్ గా టెట్ ఎగ్జామ్స్ కి అటెండ్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మీరు ఫోర్ పాయింట్స్ అయితే మీరు మెయిన్ గా హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఫోర్ పాయింట్స్ కంపల్సరీగా తెలుసుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, కొత్తగా టెట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసే వాళ్ళు, అంతకు ముందు previous two thousand twenty two August, July August జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ అంతకుముందు అటెంప్ట్ చేసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. కొత్తగా టెట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైతే మాత్రము ఫస్ట్ టెన్షన్ పడద్దు.
సో ఎగ్జామ్ హాల్లో కానివ్వండి, ముందు రోజు కానివ్వండి, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కానివ్వండి, ఎటువంటి టెన్షన్ అయితే పడద్దు. ఈవెన్ ఆల్రెడీ అంతకుముందు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళైనా కానివ్వండి. సో చాలా మంది పోయినసారి అభ్యర్థుల నుంచి నాకు వచ్చినటువంటి మెయిన్ గా కొన్ని ప్రశ్నలు ఏంటి అంటే, సార్ తెలిసిన క్వశ్చన్స్ కూడా మేము ఆన్సర్స్ చాలా వరకు తప్పు చేశాము, తెలిసిన క్వశ్చన్స్ కూడా మేము చాలా వరకు తప్పు చేశాము అనేటువంటి అనేటువంటి భావనలో చాలా మంది విద్యార్థులు ఇదే క్వశ్చన్ రైజ్ చేశారు. మరి తెలిసిన క్వశ్చన్స్ కి మీరు ఎందుకు ఆన్సర్స్ తప్పు చేస్తున్నారు అనేది ఒక్కసారి మీరు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. సో మెయిన్ రీజన్ ఏంటి అంటే టెన్షన్ పడడం వల్ల, టెన్షన్ పడడం వల్ల, అదే విధంగా క్వశ్చన్ సరిగా చదవకపోవడం వల్ల. మెయిన్ పాయింట్ చూడండి, క్వశ్చన్ సరిగా చదవకపోవడం వల్ల. ఈవెన్ మన ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు కూడా ఏదైనా తప్పు చేశారనుకోండి, నాకు వెంటనే స్క్రీన్ షాట్ వేసేసి సార్ ఇది ఆన్సర్ కరెక్టే కదా, మరి ఎందుకు తప్పు వచ్చింది అని అడుగుతారు. అంటే వాళ్ళ పైన క్వశ్చన్ సరిగా చదివిండరు, సరిగా చదవకుండా మీరు అనుకున్నది ఏదో ఆ ఫ్లోలో మీరు అనుకున్నటువంటి కరెక్ట్ ఆన్సర్ పరంగా చూస్ చేసుకుంటారు. అంటే ఇక్కడ సరికాని వాక్యాల పరంగా, సరైన పరంగా, సో అదే విధంగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, క్వశ్చన్ పర్ఫెక్ట్ గా చదవండి. చదివిన తర్వాత దాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఇన్ కేస్ డైరెక్ట్ మెథడ్ గా మీకు ఆన్సర్ రాకపోతే ఎలిమినేటింగ్ మెథడ్ ద్వారా అయినా ఆన్సర్ ట్రై చేయండి. అంతేకాని క్వశ్చన్ పూర్తిగా చదవకుండా టెన్షన్ పడుతూ ఆన్సర్స్ అయితే చేయవద్దు. ప్రశాంతంగా అదే విధంగా క్వశ్చన్ మొత్తం చదివి ఖచ్చితంగా ఆన్సర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. ఇది ఫస్ట్ పాయింట్. టెన్షన్ అయితే అస్సలు పడద్దు. క్వశ్చన్ సగం సగం చదివి క్వశ్చన్ సరిగా చదవకుండా మాత్రము ఆన్సర్స్ పెట్టడానికి ట్రై చేయొద్దు. చాలా మంది చేసేటువంటి మెయిన్ మిస్టేక్ ఇదే. మీరు అడగచ్చు, సార్ మాకు తెలుసులే క్వశ్చన్ చదవకుండా మేము ఎలా ఆన్సర్ చేస్తామని కూడా మీరు అడగచ్చు. చాలా మంది అభ్యర్థులు చేసేటువంటి మొదటి మిస్టేక్ ఇదే. చాలా మంది అభ్యర్థులు చేసేటువంటి మొదటి మిస్టేక్ ఇదే. నేను చాలా మంది అభ్యర్థుల నుంచి కూడా ఈ ప్రశ్న వింటూనే ఉన్నాను కాబట్టి మీకు ఒక్కసారి చెప్తున్నా. Okay friends, next second second ఇది కొత్తగా ప్రిపేర్ అయినటువంటి వారికి కానివ్వండి, ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన వారికి కానివ్వండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా అటెంప్ట్ చేసే వాళ్ళు ఆ ఆన్లైన్ ఎగ్జామ్స్ యొక్క ప్రాసెస్ ఏంటి, అదే విధంగా అక్కడ చూపించేటువంటి కలర్స్ ఏంటి అంటే white colour, red colour, green colour, ఇలా మొత్తం ఫోర్ కలర్స్ ఉంటాయి. రివ్యూ కలరు, ఇలా మొత్తం ఫోర్ కలర్స్ ఉంటాయి. అసలు ఆ కలర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ కలర్స్ ఎప్పుడు వస్తాయి, మనకు ఆన్సర్స్ ఆన్సర్ చేస్తే మనకు గ్రీన్ కలరే వస్తుంది, మరి ఆ గ్రీన్ కలర్ ఎలా వస్తుంది, మొత్తము ఆన్లైన్ ఎగ్జామ్ ప్రాసెస్ కూడా. సో ఆల్రెడీ మీకు టెట్ వెబ్సైట్ లో క్లియర్ గా ఫ్రీ మాక్ టెస్ట్ పెట్టాడు. ఆ మాక్ టెస్ట్ ఎలా రాయాలి, ఆ కలర్స్ ఎలా ఉండాలనేది కూడా ఈ వీడియోలో దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేశాను. మీరు చివరి వరకు చూస్తే ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎలా అటెంప్ట్ చేయాలో కూడా మీకు ఈ వీడియో చివరిలో చెప్పాను.
కొత్తగా రాసేటువంటి అభ్యర్థులు కంప్యూటర్ పరిజ్ఞానం అస్సలు మీలో లేకుంటే ముందే చెప్తున్నా, ఒక పది నిమిషాలైనా కానివ్వండి, మీ దగ్గర సిస్టమ్ ఉన్నా లేదా మీ పక్కన ఎవరి దగ్గర సిస్టమ్ ఉన్నా కానీ, ఎక్కడ లేకపోతే నెట్ సెంటర్కి వెళ్ళైనా కానివ్వండి, మౌస్ పట్టుకొని కొంచెం మూమెంట్స్ అంటే మౌస్ మీద మౌస్ బేస్ చేసుకొని ఒక పది బిట్లు పదహైదు బిట్లు మీరు మౌస్తో ప్రాక్టీస్ చేయడము అలవాటు చేయండి. అది మీ ఇష్టము. ఎందుకు చెప్తున్నాను అంటే మౌస్ అస్సలు టచ్ చేయలేకపోతే కొందరు మౌస్ మూమెంట్ సరిగా రాక ఎగ్జామినేషన్ సెంటర్లో చాలా మంది బాధపడిన వాళ్ళు ఉన్నారు, ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, దానివల్ల నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అదేం పెద్ద వింత విషయం అయితే కాదు. మీకు ఈవెన్ అసలు కంప్యూటర్ పరిజ్ఞానం లేకపోయినా కానీ మౌస్తో ఈజీగానే మూమెంట్ చేయొచ్చు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే టెన్షన్ పడకుండా ఉంటారని చెప్తున్నా. మీరు మొబైల్ అయితే జస్ట్ ఇలా క్లిక్ చేస్తారు, టచ్ స్క్రీన్స్ కాబట్టి, సో కంప్యూటర్ మౌస్ కాబట్టి మౌస్ మూమెంట్స్ వస్తే చాలు మీకు. అంతకన్నా కంప్యూటర్ పరిజ్ఞానం మీకు ఏమీ అవసరమైతే లేదు. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కదా, నాకు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలేమో అని కొందరు అనుకుంటూ ఉంటారు. జీరో పర్సెంట్ కంప్యూటర్ పరిజ్ఞానంతో మనకు సంబంధమే లేదు. జస్ట్ మౌస్ మూమెంట్స్, మౌస్ కదిలించడం తెలిస్తే చాలు. అది తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోయినా మీకు అక్కడ అంత ప్రాబ్లం అయితే ఉండదు. నేనైతే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇది సెకండ్, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ లో ఎదుర్కొనేటువంటివి. నెక్స్ట్ టెన్షన్ మాత్రము పడద్దు. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ కి చాలా మంది దగ్గర వాళ్ళే లేట్గా వెళ్తూ ఉంటారు, ఇంకా టైం ఉందిలే వెళ్ళొచ్చులేని. ఎప్పుడైనా కానివ్వండి ఒక వన్ అవర్ ముందే అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళు మాత్రము ముందే టూ అవర్స్ ముందే వెళ్ళేటట్టుగా ప్లాన్ వేసుకోండి. ఎందుకంటే బస్సు కానీ వెహికల్ కానీ మనము ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నంద్యాల నుంచి కర్నూలుకు one and half one hour forty five minutes అనుకోండి, లేదా మ్యాక్సిమం టూ అవర్స్ అనుకోండి. మనం ఆ టూ అవర్సే టైం పీరియడ్ పెట్టుకోకూడదు. ముందు ఒక వన్ అవర్ ముందే అంటే త్రీ అవర్స్ టైం పీరియడ్ పెట్టుకొని మనము మూమెంట్తో వెళ్ళాలి. అంతేకాని మాకు టూ అవర్సే కదా పడేది, ఆ టూ అవర్స్ కరెక్ట్గా టైం పెట్టుకొని ఆ కరెక్ట్ టైంతో వెళ్ళాము అనుకోండి, మనకు ఇన్ కేస్ లేట్ అయినా కానివ్వండి, మధ్యలో ట్రాఫిక్ కానివ్వండి, ఏదైనా సంథింగ్ లేట్ అయినా కానివ్వండి, తర్వాత పూర్తి టెన్షన్తో మనకు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాల్సింది వస్తుంది. అందుకే ఏదైనా కానివ్వండి ఒక one hour or two hours ముందే అక్కడికి రీచ్ అయ్యే విధంగా ముందే ప్లాన్ వేసుకోండి. I mean me examination సెంటర్స్కి మీరు ఇప్పుడు ఉండేటువంటి విలేజ్కి ఎంత డిస్టెన్స్ ఉంది, ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంది, ఇన్ కేస్ టౌన్కి కొంచెం అవుట్ సైడ్లో ఉంటే ఆ టౌన్ నుంచి ఎంత జర్నీ ఉంటుంది, అవన్నీ ముందే ప్లాన్ వేసుకొని కరెక్ట్గా వెళ్తే మీకు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ముందే ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే రీచ్ అవుతారు. ఓకేనా? ఇది కూడా మీరు కొంచెము హైలైట్ చేసుకోండి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం న్యూస్ పేపర్లలో ఐదు నిమిషాలు లేట్ అయిందని ఎగ్జామ్ కలవ చేయలేదని వాళ్ళు బాధపడ్డము, ఇలాంటి సంఘటనలు ఎన్నో మనం చూసాము. ఆ సంఘటనలో మనం ఉండకూడదని కాబట్టి ముందే చెప్తున్నా. ఇది ఒక main point. Next fourth point, T E T score చాలా కీలకము. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి టెట్ స్కోర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కీలకము. ఎందుకు అంటే టెట్ మీకు మొత్తం వన్ ఫిఫ్టీ మార్క్స్. ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్ బేస్ చేసుకొని టెట్ డిఎస్సిలో I mean టిఆర్టీలో టిఆర్టీలో ఇది ఎయిటీ మార్క్స్ కే కదా. ఇక్కడ మిగిలినటువంటి ట్వంటీ మార్క్స్, ఆ ట్వంటీ పర్సెంటేజ్ అనేది మీకు టెట్ నుంచి కన్సిడర్ చేస్తారు. అంటే టెట్లో వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకొని ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ మీకు డిఎస్సి టిఆర్టీకి యాడ్ అవుతుంది. కాబట్టి టెట్ స్కోర్ చాలా వరకు కీలక పాత్ర అయితే పోషిస్తుంది. టెట్లో అంతకుముందు తక్కువ వచ్చాయని ఓకేనా బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ట్రై చేయండి. ఇంత తక్కువ సమయంలో మేము అంత ఎఫర్ట్ పెట్టగలమా అంటే దాని గురించి అస్సలు ఆలోచించొద్దు. నువ్వు కష్టపడ్డావు, నువ్వు ఎంతవరకు అయితే ఎఫర్ట్ పెట్టావో హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎఫర్ట్ బేస్ చేసుకొని నువ్వు ట్రై చేయి, అంతే కానీ ఎటువంటి నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ ఉన్న వాళ్ళు, అంటే one twenty five one thirty అలా ఉన్న వాళ్ళు టెట్ నెగ్లెక్ట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఎగ్జామ్కి ఆల్రెడీ వెళ్తున్నారు కాబట్టి ఒక మార్కు, ఒక రెండు మార్కులు పెరిగినా మూడు మార్కులు పెరిగినా కానీ ఆ పర్సంటేజ్ పరంగా మీకు బెటర్ పర్సంటేజ్ యాడ్ అవుతుంది. కాబట్టి టీఆర్టీకి మీరు టెట్లో మంచి స్కోర్ చేయడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఎటువంటి టెన్షన్ పడకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మీరు ఎగ్జామ్స్ బాగా రాయండి. టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. Once again wish you all the best. బాగా రాయండి, మంచి స్కోర్ తెచ్చుకోండి. తర్వాత డిఎస్సి కూడా ఇదే కష్టం మీరు ప్రిపేర్ అవుతూ డిఎస్సిలో కూడా జాబ్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎలా అనేది, ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ అనేది దీని కంటిన్యూషన్ లో వీడియో కూడా ఉంటుంది, అది కూడా వాచ్ చేయగలరు. Once again wish you all the best.
Simply మీరు గూగుల్లో ఏపీ టెట్ అని టైప్ చేసి ఇక్కడ ఏపీ టెట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏపీ టెట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఏపీ టెట్ అని క్లిక్ చేయగానే ఇక్కడ టెట్కు సంబంధించినటువంటి ఆప్షన్ చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే ఇక్కడ మీకు A P TET February two thousand twenty four అని చూపిస్తుంది. సింప్లీ దీన్ని ఇలా స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ కింద మాక్ టెస్ట్లు ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీరు స్కూల్ అసిస్టెంట్ అటెంప్ట్ చేయాలి అనుకోండి, free mock test two A maths లేదా ఏది కావాలంటే అది, తెలుగు కావాలంటే తెలుగు, మీరు ఏ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే ఆ సబ్జెక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎస్జిటి అటెంప్ట్ చేయాలి అనుకుంటున్నాను అనుకోండి, ఇక్కడ ఎస్జిటి ఉంది కదా, పేపర్ వన్ ఏ ఎస్జిటి, ఇక్కడ జస్ట్ దీనిపైన క్లిక్ చేస్తే చాలు. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు సైన్ ఇన్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా మీకు అక్కడ చూపిస్తుంది అనమాట. మీ ఫోటో ఏంటి, మీ నేమ్ ఏంటి, మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఏంటి, ఇక్కడ ఆ సిస్టమ్ మీరు అటెంప్ట్ చేసేటువంటి సిస్టమ్ నెంబర్ ఎంత, ఇదన్నీ మీకు ఎగ్జామినేషన్ సెంటర్లో అక్కడ మీకు క్లియర్గా మీ యొక్క డేటా అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు ఇన్విజిలేటర్ అక్కడ ఏం చెప్తే, I mean user name passcode కానివ్వండి, అవి అక్కడ ఇన్విజిలేటర్ ఏం చెప్తే అవి క్లిక్ చేస్తే సరిపోతుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇక్కడైతే సింప్లీ ఏం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, సింప్లీ సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి, ఎందుకంటే ఫ్రీ మాక్ టెస్ట్ కాబట్టి. సింప్లీ సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇక్కడ కలర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. Computer based test instructions జనరల్ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఇక్కడ క్లియర్గా చదువుకోవాలి. టైం అయ్యేంత వరకు మెయిన్ ఎగ్జామ్లో అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఓపెన్ కాదు, మీరు అప్పటి వరకు ఇన్స్ట్రక్షన్స్ చదువుకోవాలి. ఇక్కడ వైట్ కలర్ దేన్ని దేన్ని ఇండికేట్ చేస్తుందంటే you have not visited the question yet, అంటే మనం ఇంకా క్వశ్చన్ విజిట్ చేయలేదు అని. రెడ్ కలర్ అనేది you have not answer the question, అంటే చూసావు బట్ ఆన్సర్ చేయలేదు అని. మీకు ఎగ్జామ్ రాసేటప్పుడు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. గ్రీన్ కలర్ వచ్చింది అనుకోండి, నువ్వు క్వశ్చన్ చూసావు ఆన్సర్ కూడా చేసావు అని. నెక్స్ట్ ఇవి మనం రివ్యూ పెట్టుకోవడం, అవి ఎలా అనేది కూడా మీకు ఇక్కడ చెప్తా. మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఇంకా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, అవన్నీ చదువుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక స్క్వేర్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ స్క్వేర్ బాక్స్ మీద క్లిక్ చేయాలి. అంటే ఏంటి, I have read and instructions understood the instructions, అంటే నేను మొత్తం చదివాను, అర్థం చేసుకున్నాను ఇన్స్ట్రక్షన్స్ అన్ని మనం ఇక్కడ ఓకే చేస్తున్నట్టు అన్నమాట. ఇప్పుడు I'm ready to begin. Main ఎగ్జామ్లో అయితే టైం అయ్యేంత వరకు అయితే క్వశ్చన్ పేపర్ ఓపెన్ కాదు, బట్ ఇక్కడైతే మనకు ఫ్రీ మార్క్ టెస్ట్ కాబట్టి ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనకు క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయింది చూడండి. మొత్తం వన్ ఫిఫ్టీ మినిట్స్ నుంచి వచ్చింది. మనకు టైం పీరియడ్ వన్ ఫిఫ్టీ కదా, two and half hour, sixty plus sixty plus thirty కాబట్టి వన్ ఫిఫ్టీ మినిట్స్ బేస్ చేసుకొని చివరి నుంచి వచ్చాయి. ఇక్కడ మొత్తం వన్ ఫిఫ్టీన్ బేస్ చేసుకుని ఉంటాయి. మీకు ఏ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే ఆ సబ్జెక్ట్ మీద ఇక్కడ చూడండి, paper one A S G T child development. ఇక్కడ చిన్న చిన్న సింబల్ లా కనిపిస్తుంది కదా, ఆ సింబల్ పైన క్లిక్ చేస్తే మీకు ఏ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే ఆ సబ్జెక్ట్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఒక్కసారి చూద్దాం. ఇక్కడ మీకు అన్ని వైట్లో ఉన్నాయి చూడండి. వైట్లో ఉన్నాయంటే అర్థం ఏంటి, మనం ఇంకా second question, third question, fourth అవేమి చూడలేదు. బట్ ఫస్ట్ క్వశ్చన్ రెడ్ మార్క్లో వచ్చింది చూడండి. అంటే అర్థం ఏంటి, క్వశ్చన్ డిస్ప్లే అయింది అంటే మనం క్వశ్చన్ చూసాము అని. అంటే రెడ్ కలర్ వచ్చింది అంటే క్వశ్చన్ చూసాము బట్ ఆన్సర్ చేయలేదు అని. వైట్ కలర్ వచ్చింది అంటే మనం ఇంకా అక్కడ ఆన్సరే చేయలేదు అని. For example first one answer చేస్తున్నా, మీ ఇష్టం. సో ఇక్కడ మీరు ఏ ఆప్షన్ కావాలనుకుంటే ఆ ఆప్షన్. నేను సెకండ్ క్వశ్చన్ అటెంప్ట్ చేశాను. క్వశ్చన్ ఆన్సర్ చేసిన తర్వాత సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తేనే ఇక్కడ గ్రీన్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మీరు సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయకుండా సింప్లీ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళారు అనుకోండి, అక్కడ ఫస్ట్ క్వశ్చన్ రెడ్ కలరే ఉంది చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని గ్రీన్ కలర్లో ఉండాలి, అప్పుడే నువ్వు ఆన్సర్ చేసినట్టు. అంటే ఇక్కడ ఫస్ట్ వన్ రెడ్ కలరే ఉంది అంటే అర్థం ఏంటి, నువ్వు క్వశ్చన్ చూసావు బట్ ఆన్సరు చేయలేదు అని. మరి అది గ్రీన్ కలర్ లేక మారాలి అంటే ఇక్కడ మీరు ఏదైతే ఆన్సర్ చూస్ చేసుకుంటారో ఆ ఆన్సర్ చూస్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఫ్రీ మార్క్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు అక్కడ ఏం కలర్ వచ్చింది, గ్రీన్ కలర్, అంటే దాన్ని ఆన్సరు చేసావు అని. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, మీరు ఆన్సర్ ఏదైతే అది. సో క్వశ్చన్ పేపర్ బోత్ మీడియాలో ఉంటుంది. మీరు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అది చేసేసి తర్వాత ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే చాలు. ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి. అంటే మీరు ఆర్డర్లో చేయాలని రూల్ లేదు, మీరు ఏ క్వశ్చన్ కావాలి అనుకుంటే ఆ క్వశ్చన్ పైన క్లిక్ చేసి మీకు ఏదైతే ఆన్సర్ అనుకుంటారో సింప్లీ దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు చూడండి సెవెంత్ గ్రీన్ వచ్చింది, ఇక్కడ ఎయిత్ టెన్ ఇప్పుడు క్వశ్చన్ చూసావు, నైన్త్ చూడలేదు అస్సలు, ఎయిత్ చూసావు కాబట్టి రెడ్ మార్క్ వచ్చింది, సెవెంత్ చేసావు గ్రీన్ మార్క్ వచ్చింది, త్రీ చూసావు బట్ ఆన్సర్ చేయలేదు కాబట్టి రెడ్ మార్క్ వచ్చింది, వన్ టూ చేసాం కాబట్టి అక్కడ ఏ కలర్ వచ్చాయి, గ్రీన్ కలర్ వచ్చాయి. అంటే మీరు వన్స్ ఆన్సర్ చేసిన తర్వాత ఆప్షన్ ఏమైనా మార్చుకోవాలి అనుకుంటే మార్చుకోవచ్చా అంటే ఎస్, మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ క్వశ్చన్ ఉంది, నేను ఆన్సర్ చేశాను ఆల్రెడీ, ఏంటి ఆప్షన్ టూ పెట్టాను. నేను ఇప్పుడు ఆప్షన్ ఫోర్ అనుకుంటున్నాను అనుకోండి, సింప్లీ ఫోర్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అంటే మనం ఒకసారి ఆన్సర్ చేసిన తర్వాత ఏదైనా మార్చుకోవాలనుకున్నా కానీ మీరు ఆన్సర్ మార్చుకునేట అంటే అవకాశం కూడా ఉంది. నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి నో ప్రాబ్లం, మనం అన్ని ఆన్సర్స్ చేయవచ్చు. ఇన్ కేస్ నువ్వు నెగిటివ్ మార్కింగ్ ఉంటే ఇక్కడ టూ పెట్టావు, ఇప్పుడు ఈ ఆన్సర్ నేను తీసివేయాలి, పూర్తిగా తీసివేయాలనుకోండి, క్లియర్ రెస్పాన్స్ పైన క్లిక్ చేసామనుకోండి, అది ఆన్సర్ చేసినట్టుగానే పోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రీవియస్ ఉంది కదా, అది ముందు ముందుకెళ్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను థర్డ్ క్వశ్చన్లో ఉన్నా, బట్ ఇది నాకు డౌట్ ఉంది, ఆప్షన్ టూనా ఆప్షన్ త్రీ అని డౌట్ ఉంది, నేను లాస్ట్లో చెక్ చేసుకోవాలి అనుకుంటున్నాను అనుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మార్క్ ఫర్ రివ్యూ, ఇక్కడ చూడండి మార్క్ ఫర్ రివ్యూ, దీనిపైన క్లిక్ చేస్తే అది రివ్యూలోకి వెళ్ళిపోయింది. చూడండి ఈ కలర్ వచ్చింది చూడండి, థర్డ్ వన్ చూడండి ఒక్కసారి మీకు, అంటే ఈ కలర్ సర్కిల్లో వచ్చింది అంటే జస్ట్ రివ్యూ, ఆన్సర్ చేయకుండా నువ్వు రివ్యూ పెట్టుకున్నావని, అంటే మనం ఏదైనా డౌట్ ఉన్నప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు నేను దానికి టైం ఉంది, లాస్ట్లో చెక్ చేసుకోవాలనుకుంటున్నా, మళ్ళీ థర్డ్ వన్కి వెళ్ళిపోయి ఇప్పుడు okay second one time fix చేస్తున్నా, టైం అయిపోతుందని సెకండ్ వన్ పెట్టేశాను, లేదా ఫస్ట్ వన్ పెట్టేశాను. తర్వాత ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్. ఇప్పుడు కలర్ మారింది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ నేను ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు నేను సెకండ్ క్వశ్చన్ ఇందాక ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టుకున్నా, ఇప్పుడు నేను ఆన్సర్ సెకండ్ అని పెట్టాను, బట్ నాకు డౌట్ ఉంది అనుకున్నాను అనుకోండి. ఇప్పుడు ఆన్సర్ చేసి నేను ఏం చేస్తాను, ఇక్కడ సేవ్, ఇక్కడ mark for review, the mark for review చూడండి, ఇక్కడ ఇదో సింబల్ మారింది చూడండి. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఇందాక సర్కిల్లో వచ్చింది, ఇప్పుడు ఫోర్త్ సర్కిల్తో పాటు అక్కడ ఒక సింబల్ కూడా వచ్చింది. అంటే అర్థం ఏంటి, నువ్వు ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకున్నావని. లాస్ట్లో ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకున్నా మీరు బై మిస్టేక్గా దాన్ని మళ్ళా చేంజ్ చేయకపోయినా కానీ అది ఆన్సర్గానే క్యాలిక్యులేట్ చేస్తుంది. సో మళ్ళీ ఒకవేళ మీకు అంత డౌట్ ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, మళ్ళీ వెళ్ళిపోయి సెకండ్ వన్ ఓకే అనుకుంటే సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. లేదా మార్క్ ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నా అది ఆన్సర్గానే కన్సిడర్ చేస్తుంది. మీకు అంత డౌట్ ఉంటే మళ్ళీ ఆ క్వశ్చన్లోకి వెళ్ళిపోయి ఆన్సర్ చేసి సేవ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా ప్రతివి ఏ కలర్లో రావాలి, గ్రీన్ కలర్లో రావాలి. ఓకేనా? మీకు ముందే ఆన్సర్స్ చేసినా కానీ టైం అయిపోయి లాస్ట్ టైం అయిపోయేంత వరకు మీకు సబ్మిట్ అయితే కాదు. ఓకేనా? లాస్ట్ సబ్మిట్ అనేది లాస్ట్ టైం అయిపోయిన తర్వాత మాత్రమే ఆటోమేటిక్గా సబ్మిట్ అవుతుంది. ఇక్కడైతే మనకు మీరు ఎన్ని కరెక్ట్ చేస్తారు, ఎన్ని తప్పులు చేస్తారు అవన్నీ చూపిస్తుంది. బట్ మెయిన్ ఎగ్జామ్లో అయితే మాత్రము సబ్మిట్ అయిపోయిన వెంటనే కాసేపు వెయిట్ చేసి ఓకే వెళ్ళిపోండమ్మా అని చెప్తారు. టైం అయిపోయేంత వరకు లాస్ట్లో సబ్మిట్ అయితే కాదు. ఈ విధంగా మనము ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలి.